ఫోన్లు ఒకటే ఫోన్లు, విపరీతమైన ఫోన్ కాల్స్, అందులో మీరున్నారటగా అంటూ ఎటకారపు ఎంక్వైరీలు, సంబంధం లేదన్నా నమ్మని పరిస్థితి. ఒక సీఐ అయితే ఒక్క రోజులో వంద దాకా ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకోవాల్సి వచ్చిందట. చివరికి తట్టుకోలేక స్విచ్ ఆఫ్ చేసుకోవాల్సి వచ్చిందట. ఇంతకీ ఎక్కడుంది అంత భయంకరమైన సిచ్యువేషన్? ఎందుకు అంతలా సీఐలకే ఫోన్ కాల్స్ వస్తున్నాయి?
ఉమ్మడి వరంగల్ జిల్లాలో డీఎస్పీ ప్రణీత్రావు ఫోన్ ట్యాపింగ్ ప్రకంపనలు రేగుతున్నాయి. జిల్లాల్లోని చాలా మంది పోలీస్ అధికారులకు ఈ విషయమై ఊపిరి సలపని ఫోన్స్ వస్తున్నాయట. ఆ కేసులో మీరున్నారా, ఆ ఇద్దరిలో ఒక పేరు మీదేనంట కదా అంటూ శ్రేయోభిలాషులు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉండటంతో అబ్బే అది నేను కాదని చెప్పుకోలేక సతమతమవుతున్నారట. ఇంకొందరైతే ఇదెక్కడి శీల పరీక్షరా బాబు అంటూ తల కొట్టుకుంటున్నట్టు తెలిసింది. ప్రణీత్రావు ఎస్ఐబి డీఎస్పీగా పనిచేసిన సమయంలో ఫోన్ ట్యాపింగ్ కోసం ప్రత్యేకంగా ఒక సర్వర్ రూమ్ను వరంగల్ జిల్లా పర్వతగిరిలో ఏర్పాటు చేసినట్టు దర్యాప్తులో వెల్లడైందంటున్నారు. అక్కడి ఒక ప్రైవేట్ వ్యక్తి ఇంటి నుంచే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, అందులో వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పనిచేసిన ఇద్దరు ఇన్స్పెక్టర్లు భాగస్వాములయ్యారనే ప్రచారం జరిగింది. అంతేకాదు, ఆ ఇద్దరు ఇన్స్పెక్టర్లను దర్యాప్తు బృందం అదుపులోకి తీసుకుందనే ప్రచారం కూడా జరిగింది. అయితే అది ఒట్టిదేనని తర్వాత తేలినా ఇద్దరు సీఐలకు నోటీసులొచ్చాయన్న ప్రచారంతో కమిషనరేట్ పరిధిలో పనిచేస్తున్న చాలా మంది సీఐలు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారట. ఆ నోటీసులు అందుకున్న వారిలో మీరున్నారా అంటూ చాలా మంది ఫోన్లు చేస్తూ ఉండటంతో నాకేం సంబంధం లేదంటూ చెప్పుకోలేక చచ్చిపోతున్నట్టు తెలిసింది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
ఇప్పుడు పనిచేస్తున్న వారితో పాటు గతంలో ఇక్కడ వర్క్ చేసి ట్రాన్స్ఫర్ అయిన వారిని సైతం ఈ ఫోన్ కాల్స్ వెంటాడుతున్నాయట. ఎవరికి వారు నేను కాదు మొర్రో అని మొత్తుకుంటున్నా నోటీసులు అందుకున్న ఆ ఇద్దరు ఎవరన్నా ఎంక్వైరీలు మాత్రం ఆగడం లేదంటున్నారు. ఎక్కడా పేర్లు బయటకి రాకపోవడంతో ఉమ్మడి జిల్లాలో పనిచేస్తున్న చాలా మంది సీఐల వైపు అనుమానపు చూపులు పెరుగుతున్నాయట. దీంతో చాలా మంది ఆఫీసర్స్ ఇదేం కర్మ ప్రణీత్ రావా, ఏం మిరికించావు నాయనా అని పదే పదే అనుకుంటున్నారట. ఈ కేసుతో వరంగల్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి దయాకర్ రావుకు లింక్ ఉందని, ఆయన స్వగ్రామంలోనే ఓ ప్రైవేట్ ఇంటిని అద్దెకు తీసుకుని ప్రణీత్రావు ఓ సర్వర్ ఏర్పాటు చేశారని ప్రచారం జరుగుతోంది. దీంతో అప్పట్లో ఎర్రబెల్లి పరిధిలో పనిచేసిన పలువురు సీఐలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నట్టు తెలిసింది. వర్ధన్నపేట నియోజకవర్గం పరిధిలో పనిచేసిన సీఐలతో పాటు పర్వతగిరి పోలీస్ స్టేషన్లో డ్యూటీస్ చేసిన ఇద్దరు సీఐలు కూడా ఫోన్ కాల్స్ సమస్యను ఎదుర్కొంటున్నారట. ఇక పాలకుర్తి నియోజకవర్గంలో రెండు సర్కిల్ కేంద్రాలైన తొర్రూరు, పాలకుర్తి స్టేషన్స్లో చేసిన మరో నలుగురు సీఐలు, అలాగే మంత్రి దయాకర్ రావు, ప్రణీత్రావు సామాజిక వర్గానికి చెందిన దాదాపు పది మందికి పైగా సర్కిల్ ఇన్స్పెక్టర్లకు ఈ శీల పరీక్ష తప్పడం లేదంటున్నారు. గతంలో IT సెక్టార్లో పనిచేసి మొన్నటి వరకు మాజీ మంత్రి ఇలాకాలో ఉన్న ఒక సర్కిల్ అయితే నన్ను నమ్మండి ప్లీజ్, నాకు ట్యాపింగ్కు ఎలాంటి సంబంధం లేదంటూ మొత్తుకుంటున్నారట. ఒకే రోజు వందకు పైగా ఫోన్ కాల్స్ అటెండ్ చేయాల్సి వచ్చిందట. ఆ దెబ్బకు తట్టుకోలేక పర్సనల్ మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకోవాల్సి వచ్చిందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చన్నది పోలీస్ వర్గాల టాక్. ఇలా ఎవరికి వారు మాకు నోటీసులు రాలేదని చెబుతూ, అలాంటి సమాచారం వస్తే మా చెవిన కూడా వేయండని ఫోన్ చేసిన వారికి చెబుతూ ఉండటంతో అంతా గందరగోళంగా మారిపోతుందట. ప్రణీత్రావుతో లింకులున్న ఆ ఇద్దరు ఎవరో తేలితే తప్ప ఈ వ్యవహారం సద్దుమనగదన్నది వరంగల్ పోలీస్ కమిషనరేట్ వర్గాల మాట.